SLBC tunnel ప్రమాదంలో చిక్కుకుపోయి మృతి చెందిన వారి కోసం గత నెల రోజులుగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు కేవలం ఒక మృతదేహం మాత్రమే లభ్యమైంది. మొత్తం 8 మంది ఈ ప్రమాదంలో మృతి చెందినట్లు అధికారులు గుర్తించారు. బురదలో కూరుకుపోవడం, భారీ యంత్రం అడ్డుగా ఉండడంతో మృతదేహాల వెలికితీతలో తీవ్ర జాప్యం జరిగింది. ఎస్డీఆర్ఎఫ్ వంటి విపత్తు నివారణ సంస్థలతో పాటు సింగరేణికి చెందిన నిపుణులు రంగంలోకి దిగినప్పటికీ ఆశించిన పురోగతిని సాధించలేకపోయాయి. ర్యాట్ హోల్ మైనస్ను కూడా రంగంలోకి దింపినప్పటికీ ఫలితం లేకపోయింది. అత్యాధునిక యంత్రాల సహాయంతో మృతదేహాల గుర్తింపు ప్రక్రియ చేపట్టినప్పటికీ ఇంతవరకు మొత్తం 8 మంది మృతదేహాలను బయటకు తీయలేకపోయారు. కేరళకు చెందిన ప్రత్యేక డాగ్స్ను కూడా రప్పించి మృతదేహాలను కనుగొనేందుకు ప్రయత్నించారు. నిరంతర నీటి ఊట, బురద కారణంగా మృతదేహాలు గుర్తింపు కష్టంగా మారింది. ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర మంత్రులు రంగంలోకి దిగి నిరంతరం ప్రమాద ఘటనపై సమీక్షిస్తూ సాధ్యమైనంత త్వరగా మృతదేహాలు వెలికి తీసేందుకోసం ప్రయత్నించారు. స్వయంగా ముఖ్యమంత్రి టన్నెల్ను సందర్శించి మంత్రులకు, అధికారులకు సూచనలు చేశారు. మృతదేహాలు గుర్తింపులో తీవ్ర జాప్యం జరుగుతుండటంతో మరో సమీక్ష జరిపారు. ముఖ్యమంత్రి సమీక్ష అనంతరం మరుసటి రోజునే ఉత్తరప్రదేశ్కు చెందిన మనోజ్ అనే ఇంజనీర్ మృతదేహాన్ని గుర్తించారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఎప్పటికప్పుడు అధికారులకు సూచనలు చేస్తూ నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. గతంలో ఒక మృతదేహం లభించగా ఇప్పుడు మరో మృతదేహం బయటపడింది. దీంతో ఈ ప్రమాదంలో మొత్తం 2 మృతదేహాలు మాత్రమే లభ్యమయ్యాయి. మరో 6 మృతదేహాల ఆచూకీ కోసం అధికారులు తమ ప్రయత్నాలను కొనసాగిస్తున్నారు.
మన SLBC సహాయక చర్యల్లో భాగంగా రెండవ మృతదేహాన్ని కూడా గుర్తుపట్టడం జరిగింది. హాస్పిటల్కి పంపించి అక్కడ రిమైనింగ్ ఫార్మాలిటీస్, పోస్ట్ మార్టం అన్ని కంప్లీట్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో దీనికి మనము ఒక రెవెన్యూ ఆఫీసర్, ఒక పోలీస్ ఆఫీసర్, ఒక హెల్త్ డిపార్ట్మెంట్ అంబులెన్స్తో పాటు పంపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేదాకా కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. ఆనరబుల్ సీఎం గారు ఈ ఫ్యామిలీ మెంబర్స్కి 25 ల్యాక్స్ ఎక్స్గ్రేషియా ఇవ్వమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఫ్యామిలీకి మనం 25 ల్యాక్స్ ఎక్స్గ్రేషియా కూడా ఈ మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ లోపల ఉన్న 8 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సర్చ్ చేసేంత వరకు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ చేయాలి, వాళ్ళందరినీ కూడా తీసుకురావాలని ఆనరబుల్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఇంకా రెస్క్యూ ఆపరేషన్ మనకు కంటిన్యూ అవుతుంది. ఒక 4 ఎక్స్కవేటర్స్ లోపల పనిచేస్తున్నాయి. సో ఈ ఎక్స్కవేటర్స్ ఇంతకుముందు పనిచేయడానికి కష్టం ఉండేది, ఇప్పుడు కొంచెం పనిచేస్తున్నాయి కాబట్టి రెస్క్యూను ఇంకా స్పీడప్ చేసి మిగతా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడానికి అంత rescue teams, all central government teams, state teams కూడా పనిచేస్తున్నాయి.